అక్కడ ఉన్నది ఒకటే మనసు. ఎందుకని నేను భగవాన్ ఏం చెప్పారు, రెండు మనసులు లేవు, ఒక మనసే ఉంది, ఉంటే రెండు ఉంటే మేమనేవాళ్ళు, ఒకటే ఉంది, అందుకని నేను నేను అంటున్నాం. చూసారా, ఒక మనసే కాబట్టి ఒక నామం చేయాలి. ఇప్పుడు దానికి ఏమైంది, వేరే ఆలోచనలు వస్తున్నాయి. అందుకని ఇప్పుడు రెండో పని ఏం చేయాల్సి వచ్చింది, ఇప్పుడు నామం చేయటం అనే పని జరుగుతుండగా వీటిని నిరోధించే పని ఒకటి చేస్తుంది. ఈ నిరోధించే పనికి అధ్యానము అని పేరు, జీవుడని పేరు. ఆ నిరోధించే పనికే అధ్యాస అని పేరు. నిరోధించే పని దొంగ నేను. ఈ నిరోధించే పని ఎప్పుడైతే పోయిందో, ఒకటే అయిపోయిందో, దొంగ నేను అదృశ్యం, అసలు నేను మిగిలింది. ఇది అండి నేనెవరో తెలుసుకోవటం. అయితే నామం మిగులుతుంది, లేదా నేనెవరో తెలుసుకోవటం, నేను దేహం కాదు, నేను మనసు అంటే ఆలోచనలు కాదు అని ఆలోచనలు ఆపితే అది సూటైన మార్గం. ఇది సూటే, కానీ ఇందులో ప్రక్రియ చెబుతున్నాను నేను. మీరు విచారణ చేస్తున్నారా, యోగం చేస్తున్నారా, మీరు నామం చేస్తున్నారా అన్న విషయం కాదు. జరుగుతున్న ఇక్కడ ఇంజనీరింగ్ ఏంటి అంటే, మనసు ఒకసారి ఒకే పనే చేయగలదు. ఎవరి మనసు అయినా ఒక పనే చేస్తే బలమైన మనసు, అది అసలు నేను. రెండో పని చేస్తుందంటే కర్తృత్వం ఊహించేది ఒకటి ఉంది మళ్ళీ అందులో. ఇప్పుడు మీరున్నాడు ఒకటి, రెండో పని చెప్పగానే వాడి కోపం వస్తుంది. ఎన్ని పనులు చేస్తారంటే ఒక ఒక ముందు ఇది కానివ్వండి అంట, ముందు ఇది కానివ్వండి, పూర్తి అవ్వనివ్వండి, తర్వాత చేస్తాగా, మీ పనేగా చేస్తున్నాం. మీరు మెకానిక్ దగ్గరికి వెళ్తే
అంతే.
పంచర్ వేస్తుంటే చైన్ వేయమన్నారు అనుకోండి, పంచర్ వేయనివ్వండి చైన్ వేస్తాం. ఇప్పుడు టైర్ పూర్తి అయ్యాక చైన్ వేస్తే అప్పుడు బండి వేసుకెళ్తారు మీరు. మీ పనేగా చేస్తున్నా, నేనేం ఆపట్లేదు కదా. ఏమొచ్చింది ఇప్పుడు అతనికి? కర్త వచ్చాడు. ఇక్కడ కోపం ఎట్లా వచ్చిందో ఇక్కడ కూడా దొంగ నేనంటే అది నిజంగా దొంగ నేనేం లేదు. మరి జ్ఞానికి ఏం జరుగుతుంది? ధ్యానం చేయకు, సంస్థితమై ఉండు. నేనున్నానని భావించకు, సంస్థితమై ఉండు. ఉండటం గురించి భావించకు, ఉన్నావు నీవు. ఇది భగవాన్ చెప్పిన ఒక అత్యద్భుతమైన ఒక యోగ రహస్యం. ఈ మూడోది ఉండటం గురించి భావించకు ఉన్నాను. ఈ భావించకు అన్నది ఉండటం గురించి అంటే ఇక్కడ చెబుతున్నాను. ఇక్కడ మీరేం చేస్తున్నారు? నామం చేస్తున్నారు. నామం చేస్తున్నారు కాబట్టి వేరే ఆలోచనలు వస్తున్నాయి వస్తున్నాయి కాబట్టి వాటి ఆపి నామం మీద నిలబెడుతున్నారు కాబట్టి దానికి ధ్యాన ప్రయత్నం అన్నారు. నిలబడితే ధ్యానం అన్నారు, మనోలయం అన్నారు, మనోనాశనం అన్నారు. మనోనాశనం అంటే ఏంటో తెలుసా? ఇంకా వేరే ఆలోచనలు రాకుండా ఇదే ఉంటాయి మనోనాశనము అంటే. అట్లానే ఇంకా ఉత్తమ స్థాయిలో ఇది వ్యావహారిక సత్యం. పారమార్థిక సత్యంలో ఇంకా నేను శరీరం అన్న భావన పోయి ఆత్మ అన్న భావన కూడా పోతే పూర్తిగా మనోనాశనం. అది అది ఇంకొక ఉత్తమ స్థాయి. అది పరమా పారమార్థిక సత్యం. సరే, అది అట్లా ఉంచాను. ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తారు మీరు? నిరోధిస్తున్నారు కదా, ఆ మనసులో ఇది ఒక ప్రయత్నం ఉంది పాపం, జపం చేస్తూ నిరోధించుకునే ప్రయత్నం.
మీకు అర్థమవుతుందా?
అదే చాలా బాగుంది.
సంభాళించటం అంటారు.
సంభాళించుకో,
మనం మన వ్యవహారంలో సంభాళించుకో ఉంటారు. అట్లా ఆ ప్రయత్నం ఒకటి ఉంది, సంభాళించుకో, కొద్దిగా నిమ్మళంగా, కొద్దిగా నిమ్మళము అని.
కంట్రోల్.
అది అట్లా అది ఆ ప్రయత్నం ఒకటి జరు ఆ ప్రయత్నం అన్నది ఏమైతుంది మనకేంటంటే కర్తగా కనపడుతున్నాడు, కర్తగా కర్తృత్వ భావనగా కనపడుతుంది. అది ఉన్నంతసేపే చేయాల్సి వచ్చింది, అది లేనప్పుడు చేసేవాళ్ళు లేడు. మీకు అర్థమవుతుంది? డైరెక్ట్గా జ్ఞానం ఏం చేస్తున్నాడు, విచారణకర్త ఏం చేస్తున్నాడు అంటే వీడిని చూస్తున్నాడు, ఈ కర్త ఎవరు, కర్త ఎవరు, చేసేవాడెవరు, చేసేవాడెవరు అని. మీకు అర్థమవుతుంది కదా? అంటే అప్పుడు ఏం చెబుతారు? ఏం లేదు, మనకుండే వివిధ రకాలైనటువంటి ఇష్టాయిష్టాలే ఉండేటప్పటికీ మనసు అంటేనే వివిధ ఆసక్తుల సమూహం. ఇప్పుడు మనం ఏం చేసాం, మనకి నామం ఉన్న ధ్యానం అంటే ఒక ఆసక్తి వచ్చింది. ఇప్పుడు మన మనసు ఏమో వివిధ ఆసక్తులు ఉన్నాయి, పిల్లలు ఇష్టమే, స్వీట్లు ఇష్టమే, సినిమాలు ఇష్టమే, అన్నీ ఇష్టమే, ఇవి ఆసక్తి. ఈ వివిధ ఆసక్తులు ఏం చేస్తున్నాయి? తేపకు ఆసక్తి మీ దగ్గరకు వస్తుంది, ఈ ఆసక్తికి అడ్డుగా వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఆసక్తులను ఏం చేస్తున్నాం? ఈ ఆసక్తులను ఆపి ఒక ఆసక్తి మీద పెట్టే ప్రయత్నాన్ని ధ్యానం అని అంటున్నాం కదా. మెడిటేషన్ అంటే మెజరింగ్, మెజరింగ్ అంటారు, మెజర్ చేస్తున్నామని. సరే, అయితే ఇప్పుడు ఒకదాని మీద పెడుతున్నా, ఇప్పుడు ఈ ప్రయత్నం ఉందిగా, మీకు వివరంగా చెబుతున్నా, ఈ ప్రయత్నం ఉందిగా.
బాగుంది, చాలా బాగుంది.
అప్పుడు ఈ ప్రయత్నం జరుగుతుంది కాబట్టి ఈ ప్ర వీటిని చూడు అని చెబుతున్నారు జ్ఞానులు. ఇవి ఇష్టాయిష్టాల వల్ల కదా దాని ఒక్కదాని మీద నిలబెట్టాల్సి వస్తుంది. ఆ ఒక్కటి కూడా ఇట్లాంటి ఇష్టమేగా, మొత్తాన్ని తీసివేయి. అన్ని ఇష్టాల్లో ఇష్టం అనే మాటలో భాగమే కానీ ఫలానా ఇష్టం అని కాదు, అసలు ఇష్టమే తీసేయి. అదే భగవద్గీతలో ఫలాపేక్ష. అసలు ఫలాపేక్ష తీసేస్తే ఈ నిరోధకుడు కానీ, ఆశించేవాడు కానీ, నిలబెట్టేవాడనే ఒకానొక ఆ ప్రక్రియ ఆగిపోతుంది. ఇంకా అది జ్ఞానానికి పరాకాష్ట. అది మనకి. అందుకనే ఉండటం గురించి భావించక నేను ఆత్మగా ఉన్నాను, ఉండాలి. ఆ ఉండటం గురించి భావించటం వల్లే నేనున్నాను అని భావించకు సంస్థితమై ఉండు, ధ్యానం చేయకు సంస్థితమై ఉండు అనేది ఎందుకు వచ్చింది అంటే, ఈ ఉండటం గురించి భావించకు ఉన్నావు నీవు అని ఎందుకు చెప్పారు మూడో మాటలో అంటే, ఈ ఒక్కది వస్తే మిగిలిన రెండు అక్కర్లేదు రవి గారు. ఈ ఒక్కటి కూడా అక్కర్లేదు, అప్పుడు మిగిలిన రెండు అక్కర్లేదు, మూడు అక్కర్లేదు అని భగవాన్ చెప్పిన అతి ఉత్కృష్టమైన చివరి బోధ అది. మీకు అర్థమవుతుంది.
చాలా చాలా
ఇక్కడ కూడా ఇక్కడ కూడా నేను చెబుతుంది మీకు అర్థమవుతుందా? ఇక్కడ కూడా ఏంటంటే మనం ఒక దాని మీద ఒక నామం చేసేటప్పుడు వివిధ ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి, వివిధ జ్ఞాపకాలు వస్తున్నాయి కాబట్టి, వివిధ విషయాలు వస్తున్నాయి కాబట్టి ఒక విషయం మీదనే ఉంచటానికి ఏం చేస్తుంది మనసు? నిరోధించే ప్రయత్నం చేస్తుంది. ఒక పని చేస్తూ రెండో పని చేస్తుంది. ఈ రెండో పని పోయినప్పుడు ఏమవుతుంది? రెండోది లేనప్పుడు ఏమవుతుంది? ఏమో రెండోది లేనప్పుడు ఏమవుతుంది? ఆ ఉన్నది ఒక్కటే, అది నువ్వే. ఇది జ్ఞానానికి మళ్ళీ ఇంకా చెప్పుకుందాం. నమస్కారం. శ్రీ శివానంద పాదార్పణం మస్తు, శివార్పణం మస్తు. భారత్ మాతాకు జై.